ముదిరాజుల ఐక్యత! బీసీడీ నుంచి ఏలకు ఏలకు! జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత!
సరిగా.
ఇది అసెంబ్లీలో ఇప్పుడు తీర్మానం ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి నడుస్తుంది. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలో ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం వేయడం జరిగింది. ఇక్కడ ముదిరాజులను ఎలక్షన్ ముందట కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే మేనిఫెస్టోలో అప్పుడు చెప్పారో బీసీడీ నుంచి ముదిరాజులకు బీసీఏలకు చేరుస్తామని, అది ఇప్పుడు ఇరవై నాలుగున అసెంబ్లీలో మాట్లాడి వెంబడే తక్షణమే అమలు చేయాలని కోరుతూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకుంటూ ప్రతి ఎంఆర్ఓల దగ్గర వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. కావున దయచేసి ప్రభుత్వం కూడా ముదిరాజులకు సభ్యత్వాలు వెంబటే మన బిల్డింగ్ భవనాల కోసము మంజూరు చేయాలని కోరుతూ జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్.
జై ముదిరాజ్. ఈరోజు బీసీ డి నుంచి ఏలకు మార్చాలని చెప్పేసి ఎడపల్లి మండలంలో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మొన్న ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీడీ నుంచి ఏలకు అమలు చేస్తానని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు మత్స్యశాఖలో సభ్యత్వం ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు వెయ్యి కోట్ల బడ్జెట్తో మేము వెనుకబడి ఉన్నాం కాబట్టి ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.